Jeevanajyothi.
వేసవికాలం వచ్చిందంటేనే ఆ ఎండ వేడికి తట్టుకోలేక చాలా మంది అనారోగ్యం బారిన పడుతూ ఉంటారు. మరి వేసవి కాలంలో ఎండ వేడికి తట్టుకుంటూ అనారోగ్యం బారిన పడకుండా ఉండేందుకు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో వివరిస్తారండి?
ఈ సమస్య రాకుండా ఉండాలంటే ముందుగానే మనం కొన్ని జాగ్రత్తలు పాటించాలి. దీనిలో ప్రధానంగా రోజు ఉప్పు చక్కెర రెండింటినీ కలిపిన నీటిని ఒక గ్లాసు రెండు గ్లాసుల మోతాదులో రెండు పూటలు తీసుకుంటుండాలి. ఇక చెమట పట్టకపోతున్నట్లయితే శరీరానికి తడిగుడ్డతో అప్పుడప్పుడు తుడుస్తున్నట్లయితే ఈ యొక్క వేడి సమస్య తట్టుకునేటట్టు శరీరం తయారవుతుంది. ఇక కొంతమందికి లవణాలు తగ్గిపోతుంటాయి, దానివల్ల నీరసించిపోతుంటారు. ఆ ఎండలోకి వెళ్ళగానే వెంటనే నీరసం వచ్చేస్తుంటుంది. ఇలాంటి పరిస్థితి ఉండేవాళ్ళు తప్పనిసరిగా కొబ్బరి బొండం కానీ లేకపోతే ఈ ఉప్పు చక్కెర నీళ్ళే కాకుండా మనకు అందుబాటులో చాలా రకాల ఔషధాలు కూడా ఉంటున్నాయి. ముఖ్యంగా వట్టి వేర్ల కషాయం, మంజిష్ట కషాయం, నన్నారి కషాయం అంటే సుగంధ పాల వేర్లతో తయారు చేసింది, ఇలాంటి వాటిని తీసుకుంటుండాలి. శరీరంలో నీటి శాతం తగ్గిపోకుండా చూసుకుంటుండాలి. కొంతమందికి ఈ యొక్క వేడి ప్రభావం వల్ల నీటినే అధికంగా తాగడం వల్ల ఈ యొక్క ఆకలి కూడా వేయదు. అందుకని చెప్పని ఎప్పటికప్పుడు ఆహారం తీసుకుంటూ ఈ యొక్క నీటిని తీసుకుంటుండాలి. ఇక ఎండాకాలంలో ఈ వేడిని తట్టుకోలేక ఎక్కువగా చాలామంది చల్లటి పానీయాలు, ఐస్ క్రీమ్లు, కూల్ డ్రింక్స్ ఇలాంటివి ఎక్కువగా తీసుకుంటుంటారు. ఇలాంటి చల్లటివి అధికంగా తీసుకోవడం వల్ల శరీరంలో ఉష్ణోగ్రత సమస్థాయిలో లేకుండా పోతుంది. అలాంటి పరిస్థితుల్లో కొత్త కొత్త రోగాలు వచ్చే అవకాశం ఉంది. ఉదయం లేవగానే అర లీటరు వేడి నీళ్ళు తీసుకుంటున్నట్లయితే ఈ అతిదాహం సమస్య లేకుండా కాపాడగలుగుతుంది. ఇంతేకాకుండా పళ్ళ రసాలు ఎక్కువగా తీసుకోవాలి. దీనికి ఈ యొక్క ఐస్ లాంటివి ఏవి కలపకుండా అలాగే రసాన్ని ఎక్కువగా తీసుకుంటున్నట్లయితే ఈ ఎండాకాలంలో వచ్చే సమస్యలకు గురి కాకుండా కాపాడుకోవచ్చు.
సుబ్రహ్మణ్యం గారు, వేసవి కాలంలో చర్మం మీద ఎక్కువగా శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. మరి చర్మాన్ని గురించి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో వివరిస్తారా అండి?
కొంతమందికి ఎండలోకి అలా వెళ్ళగానే మొత్తం చర్మం నల్లబడిపోతుంటుంది. అందుకని చాలా బాధపడిపోతుంటారు, నా చర్మం నల్లగా అయిపోతుంది అనేసి. ఇలాంటి పరిస్థితి ఉండేవాళ్ళు కలబంద గుజ్జును ఉపయోగించుకోవచ్చు. అంటే పైపూతగా ఉపయోగిస్తున్నట్లయితే మంచి ప్రొటెక్షన్గా ఉపయోగపడుతుంది, అలాగే చర్మం నల్లబడకుండా కాపాడగలుగుతుంది. ఇక కొంతమందికి చర్మం మండుతుంటుంది, కాళ్ళు కూడా మంటలు వచ్చేస్తుంటాయి. ఇలాంటి సమస్య ఎదుర్కొంటుండే వాళ్ళు రాత్రి పడుకునేటప్పుడు నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ లేదా ఆముదం ఈ యొక్క కాళ్లకు ఎక్కడైతే మండుతుంటుందో అలాంటి భాగాల్లో రాసుకుంటున్నట్లయితే ఈ సమస్య బాధించకుండా ఉంటుంది. కొంతమందికి ఎండాకాలంలో కళ్ళ మంటలు బాధిస్తుంటాయి. ఈ సమస్య ఉండేవాళ్ళు రాత్రి పడుకునేటప్పుడు నందివర్ధన పూలను కంటి మీద పెట్టుకొని పడుకుంటున్నట్లయితే కళ్ళు చల్లగా ఉంటాయి, అలాగే ఎరుపెక్కకుండా సాధారణంగా తెల్లగా ఉంటాయి. ఇదొక మంచి మార్గం. ఇక ఈ పిల్లలు ఎండల్లో బాగా తిరిగినట్లయితే చెమటకాయలు వచ్చే అవకాశం ఉంది. ఈ చెమటకాయలు వస్తున్నప్పుడు వట్టివేర్ల కషాయం తయారు చేసి ఆ కషాయాన్ని నీటిలో కలిపి ఆ నీటితో స్నానం చేయిస్తుండాలి. ఇలా చేయిస్తున్నట్లయితే చెమటకాయలు కూడా తొందరగా తగ్గిపోతాయి. ఇక వాళ్లకు అనారోగ్య సమస్యలు రాకుండా ఉండడం కోసం ఆహారంతో పాటు తగిన పోషకాహారాలు అలాగే పానీయాలు ఇస్తుండాలి. ఈ పానీయాలు ఎక్కువగా చల్లటి వాటినే ఇష్టపడుతుంటారు. అలాంటి వాటి జోలికి పోకుండా వాటి వల్ల వచ్చే ప్రమాదాల గురించి తెలియజేస్తుండాలి. ఇలాంటి సమస్యలు వస్తున్నప్పుడు వెంటనే తగిన ఔషధాలు కానీ లేకపోతే ఇంట్లోనే మనం తయారు చేసుకునే గృహ చికిత్సలు, దీనిలో ధనియాల కషాయం చాలా బాగా పనిచేస్తుంది. ఎంత వేడి ఉన్నా సరే ధనియాల కషాయం తాగించినట్లయితే పది నిమిషాల్లో తగ్గించగలుగుతుంది. అంత మంచి ఔషధం అది. దీన్ని తయారు చేసి రోజు ఇస్తుండడం ఇలాంటివి చేస్తున్నట్లయితే పిల్లలకు కూడా ఎలాంటి సమస్య రాకుండా కాపాడుకోవచ్చు.
సుబ్రహ్మణ్యం గారు, వేసవి కాలంలో ఆరోగ్య రక్షణకు ఉపయోగపడే ఆయుర్వేద ఔషధాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో వివరిస్తారండి?
ఔషధాలుగా ఉపయోగపడే దానిలో మొట్టమొదటిది సుగంధ పాల వేర్లు. సుగంధ పాల వేర్లు బాగా చలవ చేస్తాయి. వీటిని పగలగొట్టి పెచ్చులు తీసి ఆ పెచ్చులు మాత్రమే తీసుకోవాలి. దీనిలో మనకు మూడు రకాలు లభ్యమవుతుంది. మీకు ఏది అందుబాటులో దొరికితే వాటిని తీసుకోండి. ఏదైనా సరే చాలా బాగా పనిచేస్తుంది. ఇక్కడ ఔషధంగా ఉపయోగించుకోవడానికి వంద గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగినంత మోతాదులో కలుపుతున్నాం, గమనించండి. తరువాత కావాల్సిన మంచి ఔషధ మూలిక శతావరి వేర్లు. శతావరి వేర్లు ఇవి కూడా చలవ చేయడానికి చాలా బాగా పనిచేస్తుంది. దీన్ని దంచి పైన పెచ్చులు మాత్రమే తీసుకుని ఉపయోగించుకోవాలి. లోపల కడ్డీ లాంటి దాన్ని తీసివేయాలి. అలా తయారు చేసుకున్న చూర్ణం వంద గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగిన మోతాదులో కలుపుతున్నాం. దీని తర్వాత కావాల్సిన మంచి ఔషధం సబ్జా గింజలు. ఈ సబ్జా గింజలను నీళ్ళలో వేసి నానబెడితే తెల్లగా ఉబ్బుతుంది. అలా ఉండే వాటిని మనం ఉపయోగించినట్లయితే బాగా చలవ చేస్తుంది. దీన్ని మనం నీటిలో కానీ మజ్జిగలో కానీ కొబ్బరి నీటిలో కానీ ఏ విధంగా అయినా సరే తీసుకోవచ్చు. ఇక్కడ కూడా ఔషధంగా చూర్ణం చేసుకుని ఉపయోగించుకోవచ్చు, లేకపోతే గింజల్నే అలాగే కలుపుకుని కూడా ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగినంత మోతాదులో కలుపుతున్నాం. దీని తర్వాత కావాల్సిన మంచి ఔషధం గుడూచి సత్వం. తిప్పతీగ అందరికీ తెలిసిందే. అయితే దీని నుండి సత్వం తీస్తారు. అంటే పచ్చి తిప్పతీగను తీసుకొని దంచి నీటిలోకి వేసి నానబెట్టాలి. తర్వాత వడబోసుకొని ఆ నీటిని అలాగే రెండు రోజుల పాటు ఒక పక్కన పెట్టినట్లయితే నీరంతా పైకి తేరుకొని కింద చూర్ణం లాంటిది పేరుకుంటుంది. అలాంటి చూర్ణాన్ని ఆ నీటినంతా వంచేసి సేకరించుకోవాలి. తర్వాత నీడను ఆరబెట్టుకోవాలి. దాన్నే తిప్పతీగ సత్వం అంటారు. తిప్పతీగ వేడి చేస్తే ఈ యొక్క సత్వం చాలా బాగా చలవ చేస్తుంది. అంత మంచి ఔషధం ఇది. దీనిని కూడా ఇక్కడ ఇరవై ఐదు గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగిన మోతాదులో కలుపుతున్నాం.
దీని తర్వాత కావాల్సిన మంచి ఔషధం కర్పూర శిలాజిత్. కర్పూర శిలాజిత్ అనే పేరుతో మార్కెట్లో దొరుకుతుంది. శుద్ధి చేసిన కర్పూర శిలాజిత్ను తీసుకుని మీరు ఉపయోగించుకోవచ్చు. దీన్ని ఇక్కడ ఇరవై ఐదు గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగినంత మోతాదులో కలుపుతున్నాం. దీని తర్వాత కావాల్సిన మంచి ఔషధం అబ్రక భస్మం. అబ్రక భస్మం శుద్ధి చేసిన రెండు రకాలుగా లభ్యమవుతుంది. ఒకటి శతపుటి అబ్రక భస్మం అని, సహస్రపుటి అబ్రక భస్మం అని. ఈ రెండు రకాల్లో శతపుటి అబ్రక భస్మం తీసుకుంటే సరిపోతుంది. దీన్ని పది గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగినంత మోతాదులో కలుపుతున్నాం. వీటినన్నింటినీ బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకోవచ్చు. లేకపోతే దీన్నంతా కల్వంలోకి వేసి బాగా నూరి ఒక గాజు సీసాలో దాచుకోవాలి. రోజు ఉదయం సాయంత్రం అర చెంచా చూర్ణాన్ని ఒక గ్లాసు మజ్జిగలో కానీ లేకపోతే కొబ్బరి నీటిలో కానీ కలిపి తీసుకుంటున్నట్లయితే శరీరం చాలా బాగా చలవ చేస్తుంది. శరీరం అంతా భగభగ అనిపించే మంటలను కూడా తగ్గించగలుగుతుంది. అంత మంచి ఔషధం ఇది.
Jeevanajyothi.